Hello guys, welcome to another video, welcome to W W E updates in Telugu. చాలా మంది ఈ ఫోటోనైతే వైరల్ చేస్తున్నారు. Roman Reigns Cleveland లో వచ్చేసాడు, Browns Stadium లో వచ్చేసాడు అని చాలా మంది ఈ ఫోటోనైతే వైరల్ చేస్తున్నారు. కానీ ఇది ఫేక్ న్యూస్. Roman Reigns ఇంకా రాలేడు. Roman Reigns వచ్చేదాకా ఆగండి. Roman Reigns W W E Summer Slam event లో ఖచ్చితంగా వస్తాడు. వచ్చేదాకా ఆగండి బాబు, ఆగండి, ఓ ఆగండి బాబు. Cleveland లో చూడండి, Browns Stadium ని ఎంత బాగా డిజైన్ చేశారో డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ కోసం. ఓర్ నాయన ఓర్ ఎక్కువ డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ అంటారా బాబు. This is the most beautiful stadium in Cleveland. W W E Summer Slam stage same to same ఇలానే ఉండబోతుంది. కానీ కొంచెం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం కర్వేపాకు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి వేసి కొంచెం డిఫరెంట్గా తయారు చేశారు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ స్టేజ్ని. Cleveland లో Browns Stadium చూడండి, బయట నుంచి మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సేమ్ టు సేమ్ రెస్సల్ మీనియా లాగానే జరగబోతుంది డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్. నిజంగా చాలా పెద్ద స్టేడియం ఇది. నిజంగా అరవై డెబ్బై వేల మంది పైగా పడతారు ఈ స్టేడియంలో, నాకు చూస్తేనే అనిపిస్తుంది. Same to same wrestle mania అనుకోండి. ఇక ఏడు మ్యాచెస్ జరగబోతున్నాయి. చాలా పెద్ద పెద్ద మ్యాచెస్ అయితే ఉన్నాయి. నిజంగా Browns Stadium కి పైన రూఫ్ టాప్ ఏం లేదు, పైన రూఫ్ టాప్ లేదు కాబట్టి ఈ స్టేడియంకి ఏ డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్స్ వచ్చినా, లైక్ బ్రాక్ లెస్నర్, Roman Reigns, ఎవడైనా ఏ డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్ వచ్చినా మనకు పాయరో మాత్రం హైలైట్ గా కనిపిస్తుంది ఈ స్టేడియంలో. Let's see ఏం జరుగుతుందో చూడాలి డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ లో. కొద్ది క్షణాల్లోనే మన కళ్ళ ముంగట W W E Summer Slam event live event కనబడుతుంది. నిన్న జరిగిన W W E Friday night smack down లో జానీ గార్గనో అండ్ టమాసో చాంపాని ఓడించి and new W W E world tag team champion title ని గెలుచుకున్నారు జేకబ్ ఫాతో అండ్ టమాటోంగా. Congratulations guys. నిన్న జరిగిన W W E Friday night smack down లో నాయా జాక్స్ టిఫిన్ చేసుకునే టైంని W W E Money in the Bank brief case ని ఇచ్చింది, అది కూడా కొత్తది. నా దగ్గర రెండు పెద్ద పెద్ద బుగ్గలతో పాటు నా దగ్గర రెండు W W E Money in the Bank brief కేసులు ఉన్నాయని చూపిస్తుంది టిఫినీ ట్రాసెస్. ఒక W W E Money in the Bank brief కేసుని ఓపెన్ చేస్తే చపాతీలు కనిపిస్తాయి. మరొక W W E Money in the Bank brief కేసుని ఓపెన్ చేస్తే రెండు బ్రెడ్లు కనిపిస్తాయని అంటుంది టిఫినీ ట్రాసెస్. బ్రాండ్ డేనియల్సన్ అంటున్నాడు, నేను నీ దగ్గర నుండి ఏఈడబ్ల్యూ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలవకపోతే నేను రెజ్లింగ్లో అడుగు పెట్టను, నేను రెజ్లింగే చేయనని అంటున్నాడు డేనియల్ బ్రాండ్సన్. ఈ ఛాలెంజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఛాలెంజ్. నిజంగా ఇలాంటి ఛాలెంజ్ ఎవరు చేసి ఉండరు డబ్ల్యూడబ్ల్యూఈలో కానీ ఏఈడబ్ల్యూలో కానీ. నిజంగా ఈ మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. నిజంగా నవంబర్ ముప్పైన డబ్ల్యూడబ్ల్యూఈ సర్వైవర్ సిరీస్ కెనడాలో జరగబోతుంది. ప్లేస్ మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. వాన్కోవర్ బీసీ సిటీలో రాగర్స్ ఎరీనాలో W W E Survivor Series live event కాబోతుంది. ఈ సర్వైవర్ సిరీస్ వార్ గేమ్లో ఛాంపియన్ వర్సెస్ ఛాంపియన్ మ్యాచ్ ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మ్యాచెస్ అవన్నీ. చాలా రోజుల ఛాంపియన్ వర్సెస్ ఛాంపియన్ మ్యాచెస్ చూసి నిజంగా చాలా అంటే చాలా రోజుల, చాలా అంటే చాలా సంవత్సరాల ఆ మ్యాచెస్ వేరు. వార్ గేమ్లో ఛాంపియన్ వర్సెస్ ఛాంపియన్ మ్యాచెస్ కావాలి, అదే నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తుంది డబ్ల్యూడబ్ల్యూఈని. స్నాప్చాట్ యూజ్ చేసే డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ గాయ్స్. కోడి రోడెస్ లోగోతో ఉన్న టీ షర్ట్ ఒక బిట్మోజీని మీరు క్రియేట్ చేసి స్నాప్చాట్లో యూజ్ చేసుకోవచ్చు. మరొకటి డబ్ల్యూడబ్ల్యూఈ అన్డిస్ప్యూటెడ్ యూనివర్సల్ ఛాంపియన్షిప్ బెల్ట్ని కూడా బిట్మోజీ పైన మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు బిట్మోజీలు కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్కి మాత్రమే. మార్క్ హెన్రీ కొడుకు జేకబ్ హెన్రీ డబ్ల్యూడబ్ల్యూఈలో అడుగు పెట్టబోతున్నాడు. ఎందుకంటే డబ్ల్యూడబ్ల్యూఈతో కాంట్రాక్ట్ చేపించుకున్నాడు అఫీషియల్గా మార్క్ హెన్రీ కొడుకు జేకబ్ హెన్రీ. ఈ match same to same WrestleMania forty వన్లో Roman Reigns versus Cody Rhodes మధ్యలో జరిగిన W W E Undisputed Universal Championship match లాగానే జరగబోతుంది, మొత్తానికి మొత్తం బ్లడ్ లైన్ రూల్స్తోని. ఈ మ్యాచ్ మాత్రం చూడవలసిన మ్యాచ్ నిజంగా. సమ్మర్ స్లామ్ ఈవెంట్ మాత్రం ఈరోజు అయిపోతుంది. సమ్మర్ స్లామ్ ఈవెంట్ తర్వాత బేస్ ఇన్ బెర్లిన్ జర్మనీలో జరగబోతుంది. ఇది మాత్రం చాలా పెద్ద ఈవెంట్. బేస్ ఇన్ బెర్లిన్ తర్వాత అక్టోబర్ ఐదున అట్లాంటాలో జరగబోతుంది డబ్ల్యూడబ్ల్యూఈ బ్యాడ్ బ్లడ్ ఈవెంట్. ఈ ఈవెంట్కి ఒక నెల ముందే అన్ని టికెట్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అంటే అర్థం చేసుకోండి, చాలా పెద్ద ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్లో Cody Rhodes versus The Rock W W E Undisputed Universal Championship match జరిగే అవకాశం ఉంది. అండ్ ఈ ఈవెంట్లో మరొక బిగ్గెస్ట్ మ్యాచ్ ఏంటిదంటే బ్లడ్ లైన్ సివిల్ వార్ జరిగే అవకాశం కూడా ఉంది ఈ ఈవెంట్లో. ఈ బ్యాడ్ బ్లడ్ ఈవెంట్ తర్వాత సర్వైవర్ సిరీస్ వార్ గేమ్ కెనడాలో జరగబోతుంది. వాన్కవర్ బీసీ సిటీలో రాజర్స్ ఎరీనాలో నవంబర్ ముప్పైన రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతుంది W W E Survivor Series War Game కెనడాలో. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Thank you so much. Love you guys.